హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు నేనైతే వ్లాగ్ చేస్తున్నానండి. అది కూడా మా షిరిడి ట్రిప్ వ్లాగ్ అయితే చేస్తున్నాను. షిరిడీకి అయితే మేమైతే ఎర్లీ మార్నింగే ఫైవ్ ఫార్టీ ఫైవ్కి బయలుదేరిపోయాము. బయలుదేరిపోయి వే ఓన్ వెహికల్లోనైతే మేమైతే ట్రావెల్ చేసాము. మేము ట్రైన్ టికెట్ చూస్తే మాకైతే దొరకలేదు, అందుకే ఓన్ వెహికల్లో వెళ్ళిపోయాము. తర్వాత ఇలా వెళ్తున్న మధ్యలోనే మేమే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆగాము. బ్రేక్ఫాస్ట్ అయితే బయట అయితే చేయలేదండి. బయట ఎండలు చూస్తుంటే అదిరిపోతున్నాయి కదా. ఇంట్లోనే నేనే జొన్న సంగటితో ముందు రోజు రాత్రి తోడు పెట్టేసి పెట్టేశాను. దాంట్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి తర్వాత అల్లంతో తాలింపు పెట్టేశాను. సాల్ట్ వేసుకొని వచ్చి ముందుగా కలిపేయకుండా ఆ రోజు అప్పుడు తినబోయే ముందు అయితే ఈ విధంగా కలిపేశాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. బయట బాగా వేడిగా ఉంది కదా, మనం ఇడ్లీ దోశ ఇవి తిన్నామంటే దాహం ఎక్కువ వేస్తూ ఉంటుంది. ఇలా కర్డ్ రైస్ కానీ లేదా ఏదన్నా మనం ఇంట్లోనే ప్యాక్ చేసుకొని వెళ్ళామంటే ఇలాంటి ట్రిప్పుల్లో మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా అనిపిస్తుంది. నేనైతే ఆ విధంగా చేసేసాను. తరువాత ఇక్కడ మేము షిరిడీకి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి టూ అయితే అయిపోయింది. షిరిడి రాగానే మేము రూము అవన్నీ ఏమీ చూసుకోకుండానే షిరిడి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనం నుంచి వచ్చాక రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి తర్వాత ఐదు గంటలకు అట్లా బయలుదేరేసి మా రూమ్ అయితే టెంపుల్కి దగ్గరలోనే ఫైవ్ మినిట్స్ వాకబుల్లోనే ఉంది. అక్కడికి నడుచుకుంటూ వచ్చేసి ద్వారకామాయి అయితే చూసుకున్నాము. ఇక్కడ ద్వారకామాయికి రాగానే ఇక్కడ ఈ బోర్డులో అయితే చూడండి, మనకి సిక్స్టీ ఇయర్స్ మనకి బాబా అయితే దాన్ని ద్వారకామాయి అంటారు కదా.
ఈ మసీదులో సిక్స్టీ ఇయర్స్ ఉన్నాడు.
ఈ ద్వారకామాయంలో ఇలా మేము క్యూ లైన్లో అయితే నుంచొని లోపల దర్శనానికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళిన టైంలో కొంచెం రష్గానే అనిపిస్తుంది, ఎందుకంటే మేము ఫైవ్కి వెళ్ళాం కానీ అక్కడ హారతి టైంకి ముందుగానే చాలామంది అక్కడికి ముందుగానే వచ్చేసారు. అందుకే కొంచెం రష్గా అనిపించింది. ఎలాగైతే ఏమి లోపలికైతే దర్శనానికి అయితే వెళ్ళాము. క్యూ లైన్లో అలా నడుచుకుంటూ వెళ్తుంటే మనకి ఇక్కడ బాబా వంట చేసి అందరికీ భోజనాలు వడ్డిస్తూ ఉండేవాళ్ళు కదా. అక్కడ బాబా వంట చేసిన పొయ్యి ఇదే. బాబా వంట చేసి పెట్టిన పొయ్యి అయితే వీటన్నిటికీ ఇలా గ్రిల్తో సేఫ్టీగా అయితే పెట్టేసి ఉంచేశారు. మేము ఇలా ఒక్కోటి ఒక్కోటి వాటి చరిత్ర తెలుసుకుంటూ అయితే చూసుకుంటూ ముందుకైతే వెళ్ళాము. ఆ రోజు మేము వెళ్ళే టైంకి సిక్స్ అట్లా అయిపోయింది కాబట్టి హారతి టైం అయితే అయిపోయింది. మేము దర్శనం అది చేసుకొని వచ్చి ఆ హాల్లోనే హారతి కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. గుళ్ళో హారతి జరుగుతూ ఉంటే ఇక్కడ మసీదులో కూడా చాలామంది హారతి టైం అయ్యేంత వరకు వెయిట్ చేసి ఇలా లైవ్లో చూస్తూ ఇక్కడ కూడా హారతి పాడుతూ అయితే అందరూ ఒకే వాయిస్ తోటి చక్కగా పాడారు. చాలా బాగా అనిపించింది అలా వింటూ ఉంటే, నిజంగా చాలా బాగా అనిపించింది. మసీదులో మనం కూడా హారతి టైంలో ఉన్నామా అనిపించింది. తరువాత చావడికి అయితే వెళ్ళిపోయాము. బాబా ఒకరోజు మసీదులోనో రెండో రోజు చావడిలోనో అలా నిద్రిస్తూ ఉండేవాళ్ళు. ఆ చావడిలో కూడా బాబా దర్శనం కోసం అయితే వెళ్ళి మేమైతే దర్శనం అయితే చేసుకున్నాము. ఆ చావడిలో కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది.
చావడి దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే హనుమాన్ టెంపుల్ అయితే ఉంది. అక్కడికి కూడా వెళ్ళి హనుమాన్ని దర్శనం చేసుకున్నాము. తర్వాత బాబా పూల మొక్కల్ని పెంచేవారు తోట అనేవాళ్ళు కదా, ఆ తోటలో ఇలా బాబా విగ్రహం అయితే ఉంది. అక్కడికి వెళ్ళి మేమైతే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే అక్కడే కూర్చున్నాము. మనకు ఉదయాన్నే మేము దర్శనానికి వెళ్ళామని చెప్పాను కదా, ఆ దర్శనం చేసుకున్న టైంలో మనకి బాబా ప్రసాదం టికెట్స్ అయితే ఇస్తారు. మేము ఆ టికెట్స్ తీసుకొని ఈవినింగ్ సెవెన్ థర్టీకి అయితే ప్రసాదం కోసం అయితే వెళ్ళాము. అప్పటికే హాలు హాఫ్ హాఫ్ దా నిండిపోయి ఉంది. ముందుగా ప్రసాదంలో మనకి హల్వా అనేది ప్రసాదం అయితే పెట్టేశారు ముందు. తర్వాత అక్కడ రైసు అలాగే రెండు రకాల కూరలు, చారు ఇలా అన్నీ ఇచ్చారు. చారుతో పాటు రోటీస్ కూడా మనం ఎన్ని తినగలుగుతామో అన్ని రోటీస్ మరి అడిగి మరీ ఇస్తూ ఉన్నారు. సాంబారు, రెండు రకాల కూరలు, అలాగే ఒక స్వీట్ అయితే ప్రసాదంగా అయితే ఇచ్చారు. మనకి అక్కడ ప్రసాదం అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అనేది. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము హారతికి ఎర్లీ మార్నింగ్ మేల్కొల్పు మేల్కొల్పు అలాగే హారతికి అయితే వెళ్ళాము. బాబా ఉన్న టెంపుల్ అయితే ఇదేను. మేమైతే దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసాము. తరువాత నింబ వృక్షం కిందే కూర్చొని ఉండేవాళ్ళు కదా బాబా, ఆ నింబ వృక్షం దగ్గర కూడా వెళ్ళి మేము దర్శనం అయితే చేసుకున్నాము. ఈ వేపాకుని అనారోగ్యంగా ఉన్నప్పుడు ఈ వేపాకుని ముందుగా ఇచ్చేవాళ్ళు అనేవాళ్ళు. ఆ వేపాకు కోసం చాలామంది అయితే ట్రై చేశారు, కానీ అది చుట్టూ కంచె వేసేసి పైన నెట్టతోటైతే మొత్తం సెక్యూర్గా చేసేసారు. లోపలున్న వేపాకు కోసం చాలామంది పేపరు ఇలా స్టిక్స్ పెట్టి తీయడానికి ట్రై అయితే చేస్తున్నారు, కానీ రాలేదు. కానీ మాకైతే ఆ రోజు తెలిసిన ఆయన ఒక ఆయన అక్కడ ఉండడం వల్ల మాకు ఆ వేపాకు అయితే ప్రసాదంగా ఇచ్చాడు. మేము నిజంగా బాబా ప్రసాదం లాగానే మేమైతే ఆ వేపాకుని స్వీకరించాము. బాబా దర్శనం రెండుసార్లు చేసుకున్నాము. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంతేనండి మా షిరిడి ట్రిప్ అయితే.